మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
తెలుగు రాష్ట్రాల్లో భిన్న వాతావరణం కనిపిస్తుంది. ఓవైపు బీభత్సమైన ఎండలు జనాలను ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే అంతలోనే వర్షాలు అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. అప్పుడప్పుడు ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వానలు బెంబేత్తీస్తున్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ మరోసారి హెచ్చరికలు జారీ చేసింది. ద్రోణి ప్రభావంతో సోమ మంగళవారాల్లో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంటుందో ఉంటుందంటోంది. ఏపీతో పాటు తెలంగాణలోని పలు జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. తెలంగాణలోని వరంగల్, ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలతో పాటు సిద్దిపేట, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, నాగర్ కర్నూలు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఉందంటుంది వాతావరణ శాఖ. అలాగే పగటి ఉష్ణోగ్రతలు సైతం ఏమాత్రం తగ్గవంటుంది. నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు నమోదవుతాయని తెలిపింది. ఆదివారం ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వెల్లడించింది. ఇటు ఉష్ణోగ్రతలు ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ సోమ మంగళవారాల్లో పలు జిల్లాల్లో అకాల వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో మోస్తరు వానలు పడే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో భిన్న వాతావరణం మరికొన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఎండలు ఎండలే, వానలు వానలే అని చెబుతున్నారు. రాత్రి వేళ బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలంటున్నారు.